Hi friends, welcome to our channel. నేను మీ రాణి, మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బెల్ ఐకాన్ నొక్కండి ఫ్రెండ్స్, ఓకేనా? సో మళ్ళీ ఈరోజు నేను మీ ముందుకు రావడానికి ఒక వీడియో చేయడానికి ముందుకు వచ్చేసాను. సో అది ఏంటంటే, చాలాసార్లు మీకు చెప్పాను, మీ ముందుకు వచ్చి దీని గురించి నేను వీడియో చేస్తాను, వీడియో చేస్తాను అని చెప్పేసాను అనమాట. సో ఆ వీడియో రానే వచ్చేసిందో. టుడే నేను చెప్పాలనుకున్న స్పెషల్ ఎక్కువసేపు పెట్టను, ఎందుకంటే తిడతారు. టొట్ట టైం మీకు అర్థమైపోయి ఉంటుందా చూడండి, అర్థమైందా? ఎస్. ఇవాళ రేపు మీరు యూట్యూబ్ సెర్చ్ చేస్తే కుప్పలు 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 కుప్పలు, ఇది ఒక ట్రెండ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ట్రెండ్, ఇప్పుడు ప్రజెంట్లో నడుస్తున్న ట్రెండ్ అనమాట. బట్ కానీ నాకు దీని గురించి ఎప్పటి నుంచో తెలుసు, మన తాళపత్ర గ్రంథాల్లో ఉంది ప్లస్, కానీ ఇలా అని లేదు, క్రిస్టల్స్ లాగా మన రుద్రాక్షలు ఎలాగున్నాయో అలా ఉందన్నమాట. అలాగే స్పిరిచువాలిటీలోకి వచ్చాక కూడా నాకు దీని గురించి చాలా వరకు తెలుసు అనమాట. స్పిరిచువాలిటీ అంటే మాకు క్రిస్టల్స్, రుద్రాక్షలు, తులసి మాలలు వీటి గురించి మాకు కొంచెం ఐడియా ఉంటుందన్నమాట. చూడండి. సో అయితే మీరు యూట్యూబ్ ఇవాళ రేపు యూట్యూబ్ సెర్చ్ చేస్తే మీకు karungali మాల అని టైప్ చేస్తే కుప్పలు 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 వస్తున్నాయి అనమాట. ఇవాళ తెలిసి తెలియక చాలా మంది నాకు తెలిసిన వారు ఈ మధ్య రీసెంట్లు కూడా నాకు ఒకరు ఫోన్ చేశారు. సో తెలియకుండా వాళ్ళు డూప్లికేట్ తెచ్చుకున్నారనమాట. తర్వాత ఇంకొకరు కాల్ చేశారు. సో వాళ్ళు ఏంటంటే నాకు ఆల్రెడీ నేను చెప్పున్నాను, నా మెడలో చూసి అడిగారు, నేను చెప్పాను అనమాట కరెక్ట్ అడ్రస్. ఇప్పుడు అదృష్టం కొద్దీ అక్కడే ఒరిజినల్కి వెళ్ళి తెచ్చుకున్నారంట, లేదంటే బై మిస్టేక్ వాళ్ళు కూడా డూప్లికేట్ తెచ్చుకునేవారే. అయితే మనకి ఇప్పుడు ఈ ట్రెండ్ అయిపోయింది కదా ఫ్రెండ్స్ ఈ karungali మాల. అందుకని యూట్యూబ్ సెర్చ్ చేయంగానే ప్రతి ఒక్కరు ఎవరు మన రజనీకాంత్ అల్లుడు గారు వేసుకున్నారు అని చెప్పేసి, సాయి పల్లవి వేసుకుంటున్నారు అనేసి, ఇంక ఎక్సెట్రా ఎక్సెట్రా ఎవరెవరో వేసుకుంటున్నారు, సెలబ్రిటీస్ అందరి మెడలో కనపడుతుంది. ఓకే, ఇది వేసుకుంటే ఒక అదృష్టం కలిసి వస్తుందనో, లేకపోతే ఇది వేసుకుంటే మనం ధనవంతులు అయిపోతామనో, లేకపోతే మనకు లక్ కలిసి వస్తుందనో, సంథింగ్ సంథింగ్ ఎన్నో ఎన్నో అపోహలు అయితే ఉన్నాయి. సో నేను వాటి గురించి నాకు తెలిసినంత వరకు ఈరోజు మీకు రివీల్ చేస్తానన్నమాట. అయితే ఇది original ఎక్కడ దొరుకుతుంది అనేది కూడా నేను చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక ఫస్ట్ ఇది ఎక్కడ original దొరుకుతుంది అనేది పక్కన పెడితే దీని గురించి లాభాలు ఏంటి, అసలు ఇది ఎందుకు వేసుకోవాలి, నువ్వెందుకు కొనుక్కొచ్చుకున్నావు, నువ్వెందుకు వేసుకుంటున్నావు, నీకేం తెలుసు, నువ్వు తెలుసని నువ్వు వాడుతున్నావు, సరే వాడుతున్న కాడి నుంచి నీకు కలిసి వచ్చింది ఏంటి, నీకు లాభం ఏంటి నష్టం ఏంటని మీరు అడిగితే నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, ఏదైనా మన మనసులో ఉంటుంది, లాభమైనా నష్టమైనా. సో నేను వాడటానికి రీజన్ ఏంటంటే మీకు చెప్పాను కదా స్పిరిచువాలిటీ. సో నేను మెడిటేషన్ చేస్తాను కాబట్టి సో దీని గురించి తెలుసు. సో నేను అందుకని ధ్యానం చేసేటప్పుడు నాకు వీలుగా కంఫర్ట్గా ఉంటుందని వేసుకుంటాను. సెకండ్, దీనికి ఉండే powers ఏంటంటే karungali మాలకు కానీ, లేకపోతే రుద్రాక్షలకు కానీ, తులసి మాలకు కానీ నెగిటివ్ ఎనర్జీస్ని మన దగ్గర ఉన్న ఆరా క్లీన్ చేస్తాయి అనమాట. నెగిటివ్ ఎనర్జీస్ మన దగ్గర ఉన్నా, లేకపోతే అలా ఉండే వ్యక్తులు మన దగ్గరకు వచ్చినా ఇవి మనకి మన ఆరాలో కలవనివ్వమంట. అంటే ఆరా అంటే మేబీ మీరు యూట్యూబ్లో టైప్ చేయండి, మీకు ఆరా అంటే క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో కాబట్టి మన ఆరాని క్లీన్ చేస్తాయి ఫస్ట్. సెకండ్, నెగిటివిటీ అంటే నెగిటివ్ ఎనర్జీస్ అంటే సంథింగ్ దెయ్యాలు, భూతాలు, పీడలు, పిశాచాలు అని ఎన్నో అంటుంటారు అందరూ. సో మా మెడిటేషన్స్లోకి వచ్చాక నెగిటివిటీ అంటే ఒకటే అర్థం, అంటే పాజిటివ్ అనేది ఉంటుంది, నెగిటివిటీ అనేది ఒకటే ఉంటుంది అనమాట. కాబట్టి దెయ్యాలు భూతాలు ఉంటాయని ఇందులో నమ్మరు, మేము నమ్మము. అందరం ఆత్మలమే, అందరివి దెయ్యాలమే, అందరివి భూతాలమే, అందరివి దేవుళ్ళమే అనేదే నమ్ముతాం అనమాట. ఒకటే ఉన్నది, ఒకటే సత్యం అనమాట. మంచి ఒకరి గురించి చెడుగా ఆలోచించామంటే అదే దెయ్యం, ఒకరికి చెడు చేయాలనుకున్నామంటే అదే దెయ్యం, అదే నెగిటివిటీ. ఒకరికి మంచి చేసామంటే, ఒకరికి ఆకలితో ఉన్నారు అన్నం పెట్టామంటే అదే దేవుడు. ఒకరికి కష్టాల్లో ఉన్నవాడికి 10 రూపాయలు ఇచ్చామంటే మనమే దేవుళ్ళమే, అంతే అనమాట. సో ఇక వీడియోలో ఈ దండ గురించి మరి నేను ఎందుకు వేసుకుంటున్నానంటే చెప్పాను కదా, నేను మెడిటేషన్ కాబట్టి నాకు బాగా థింకింగ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి, సరిగా కుదరట్లేదు అనమాట. ప్లస్ ఇంకొకటి ఏంటంటే నేను బయటకి ఎక్కడికి వెళ్ళినా అనమాట నాకు ఆరా డౌన్ అవుతూ ఉంటుంది. ఆరా అంటే దిష్టి అంటారు కదా, ఆ సంథింగ్ అది అనే ఎనర్జీస్ అనేది ఎక్కువ ఉండటం వల్ల నాకు ఊరికనే డౌన్ అవుతూ ఉంటుంది. అది నాకు తెలుస్తూ ఉంటుంది అనమాట. ఓకే, నా ఆరా డౌన్ అయింది అంటే, ఆరా అంటే మీరు గూగుల్లో టైప్ చేయండి, లేదు మీకు క్లియర్ కట్గా అర్థం కావాలి అంటే దిష్టి అని అంటారు కదా అది. సో అప్పుడు నాకు ఇచ్చిన సలహా ఏంటంటే ఇది అందుకే ఇది వేసుకుంటాను. సో అలాంటి దిష్టి దోషాలు కానీ, సంథింగ్ ఏదైనా దాటినా, నిమ్మకాయలు దాటినా, లేకపోతే దిష్టి తీసిని దాటేసినా, లేకపోతే ఇంకా చేతబళ్ళు అంటారు ఎక్సెట్రా, ఇది వేసుకుంటే కూడా చేతబళ్ళు మన మీద పారవని కూడా ఒక ప్రీతి ఉంది. చాలా మంది నమ్ముతారు, నాకైతే తెలీదు. కానీ చేతబళ్ళు కానీ అంటే సంథింగ్ మనకి ఎవరైనా ఏదైనా చేయించారని చెప్పినా ఈ దండ ఉంటే మెడలో అది మన మీద పనిచేయదు అనమాట. అయితే మేము ఎందుకు వేస్తున్నాం అంటే మా ఇంట్లో అందరం వేసుకుంటున్నాం, నాకుంది, మా ఆయనకుంది, మా పిల్లలకుంది, అందరికీ ఉంది. మేము ఎందుకు వేసుకుంటున్నామంటే పిల్లలకి ఎందుకు వేసానంటే ఫస్ట్ ఏకాగ్రత, చెప్పాను కదా, బుద్ధి ఏకాగ్రత, మైండ్ని క్లీన్ చేసే powers, మన ఆరాన్ని క్లీన్ చేసే మైండ్ powers, ఆలోచన క్లీన్ చేసే శక్తి వీటికి ఎక్కువగా ఉంది. అది నేను తెలుసుకున్నాను. సో మా మెడిటేషన్లు అందరూ కూడా చాలా మంది వేసుకుంటూ ఉంటారు. చాలా బాగా ఎనర్జీస్ ఉన్నాయి. నేను వాడుతున్న కాడి నుంచి నాకైతే చాలా బాగుంది, చక్కగా మెడిటేషన్ కుదురుతుంది. అనుకున్నది అనుకున్నట్టు కూడా వాక్క్షేత్రం మన వాక్కు కూడా శుద్ధి అయ్యి అనుకున్న powers అనుకునేవి అనుకున్నట్టు జరుగుతున్నాయి కూడా అనమాట.
అందుకే పిల్లలిద్దరికి వేసాను. ఇక మేమిద్దరం ఎందుకు వేసుకున్నామంటే, మా ఆయనకి ఎందుకు వేసాను ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఆయనకి బాగా దిష్టి ఉంటుంది. వాళ్ళ అమ్మ నమ్మిద్ది, మా అత్తమ్మ నమ్మిద్ది. మా అత్తమ్మ ఫోన్ చేసిందంటే అదే చెప్పిద్ది, అబ్బాయికి దిష్టి ఉందమ్మా, అబ్బాయికి దిష్టి అనేది ఉంటుంది మెడిటేషన్లో కూడా. కానీ ధ్యానం చేసే వారికి ఏ పని చేయవు మాస్టర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైతే వెజిటేరియన్గా అయ్యి డైలీ ధ్యానం చేస్తారో ఇవన్నీ మీ మీద పని చేయనే పని చెయ్యవు. ఇది క్లియర్ కట్గా మన మెడిటేషన్లో రాసి పెట్టుంది. భగవద్గీతలో కూడా మీరు ఏ బుక్ చదివినా చూడండి, అన్నిటికీ ఒకటే రీజన్. మీ మీద చేతబడి జరిగిందా, లేకపోతే మీ మీద నరదిష్టి ఉందా, లేకపోతే మీకు దృష్టి దోషాలు ఉన్నాయా, మీకు ఎవరైనా చేపించారా, మీకు కనుదృష్టి తగులుతుందా, లేకపోతే సంథింగ్ మీరు ఏమంటారు అది నిమ్మకాయలు దాటారా, టెంకాయలు దాటారా, లేకపోతే చేతబడి చేసిన, ఇవన్నీ కూడా మెడిటేషన్ రెగ్యులర్గా ధ్యానం చేసే వారి మీద ఏమీ చెయ్యలేవు. అది మీరు గుర్తుపెట్టుకోండి. కావాలంటే నేను పక్కకు రాసిస్తాను, ఎందుకంటే నేను అన్ని ప్రతి ఒక్కటి కాదు ఎన్నో పుస్తకాలు చదివిన అన్ని పుస్తకాలు క్లియర్ కట్గా రాసింది. మెడిటేషన్ చేసేవారికి ఇవేవి పనిచేయవు. ఎదుటి వ్యక్తి నిన్ను చంపాలని కత్తితో పొడిస్తే తప్ప ఇంకా న్యాచురల్గా ఏ విధంగా మనల్ని చేయలేరు అనమాట. సో మీరు అనొచ్చు, మరి నువ్వు మెడిటేటర్ కదా, నువ్వు మెడిటేషన్ చేస్తున్నావు, ఇవన్నీ నీకెందుకు అవసరమా అని నువ్వు అనొచ్చు. నేను అందుకే నేను మెడిటేషన్ చేసేటప్పుడు ఆలోచనలు కుదరడం కోసం వేసుకుంటాను. ఆలోచనలు అనేవి సరిగా కుదరు, శుద్ధి చేయడం కోసం వేసుకుంటాను. సో బయటికి వెళ్ళినప్పుడు కూడా మీరు చూసారు నా చేతులకి ఇలా ఇలా ఉన్నాయని. బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఎందుకు వేసుకుంటాను అంటే, నేను మెడిటేషన్లోకి వెళ్ళాను, బట్ కానీ గంటలు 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 చేసే క్యాపబిలిటీ నాకు ఇంకా రాల. కాబట్టి నాకు ఇంకా కూడా దిష్టి దోషాలు కొంచెం ఈ ఆరా అనేది తక్కువగా ఉంది. అందుకని 24 గంటలు నేను చేతులకి ఇలా వేసుకొని మెడలో వేసుకొని ఉంటే ఈ powers వల్ల మెల్లిమెల్లిగా నేను కూడా అదే ట్రాన్స్లోకి వెళ్తాను. అప్పుడు నాకు కూడా ఓకే నాకు తగలలేదు నేను అంటే నాకు తెలిసిపోతుంటది అనమాట. తొందరగా నీరసపడిపోవటం, లేకపోతే ఆవిలింతలు రావడం, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళొచ్చినప్పుడు వెంటనే జ్వరం, ఫీవర్, ఇట్లా ఈ వీటి ద్వారా నేను కనిపెట్టుకుంటే నా ఆరా అనేది డౌన్ అయిపోయింది అనేది. కానీ ఉండే కొంది ఉండే కొంది అంటే నేను పర్ఫెక్ట్గా చేయలేను అనమాట. ధ్యానం రోజుకు 4-5 గంటలు అట్లా చేయలేను. గంట కూర్చుంటే అరగంటలో సగం వేస్ట్ ఆలోచనలే పోతాయి అనమాట. సో అదనమాట చెప్పాను కదా, ఇది karungali మాలకి ఇంత పవర్ ఉందనమాట. ఏది అంటే ఇప్పుడు ధనము డబ్బు ఇది అంటే మీకు ఎందుకు ధనం కూడా కలిసి వచ్చిందని ఎందుకు అని అంటారంటే, ఎప్పుడైతే మీ మీదకి దిష్టి దోషాలు, ఈ నరదిష్టి దోషాలు, చీడ పీడ ఇవేవి పనిచేయకపోతే ఇంకా ఆటోమేటిక్గా మీరు పట్టుకున్నది బంగారం అయిపోతుంది కదా. సో అలాగా మీకు కలిసి వస్తుంది అనమాట. అయితే మరి ఇది ఇంత పవరున్న ఈ karungali మాలని నువ్వు ఎక్కడ సంపాదించావు, నువ్వు ఎలా కొన్నావు? నాకు చెప్పాను కదా, నేను వేసుకున్న కాడి నుంచి నాకైతే బాగానే ఉంది. మా ఇంట్లో అందరం వేసుకున్నాము. మా ఆయనకి ఎందుకు వేసానో చెప్పాను, మా పిల్లలకి ఎందుకు వేసానో చెప్పాను, నేను ఎందుకు వేసుకున్నానో కూడా చెప్పాను. సో మా ఇంట్లో నలుగురికి ఉంటుంది.
మేము వేసుకున్న కాడి నుంచి కూడా మా అబ్బాయికి అయితే బాగా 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 పనిచేసింది అనమాట. కొంచెం బాగా చదువుతున్నాడు, మార్కులు వస్తున్నాయి, మంచిగా తెలివి వచ్చింది, బాగా బ్రెయిన్ అంటే మెచ్యూరిటీ మైండ్కి వచ్చాడు అనమాట ఈ karungali మాల పవర్ వల్ల అనమాట. అలాని కాదు, మెయిన్ మన థింకింగ్ బట్టి కూడా ఉంటుంది అన్ని కూడా. వీటన్నిటికంటే కూడా మన సంకల్ప బలం ముందు ఏది కూడా పనిచేయదు. కానీ వాడు చిన్నపిల్లడు కదా, వాడికి తెలియదు కాబట్టి నేను వేసాను అనమాట. సో మరి ఇది ఎక్కడ దొరుకుతుంది చేసి కూడా ఎక్కడ పడితే అక్కడే karungali మాల కొనొద్దు. ఎందుకంటారా, ఇది ఎప్పుడైతే ట్రెండ్ అయ్యిందో దీని డూప్లికేట్లు బోల్డ్ అని వచ్చాయి. చాలా మంది గురువు గారులే స్వయంగా అమ్ముతున్నారు, కానీ అవి కూడా డూప్లికేటే. ఎందుకంటే నేను చూశాను కాబట్టి, చాలా మంది నా కళ్ళ ముందే మోసపోయి ఉన్నారు కాబట్టి మీకు చెప్తున్నాను, ఆ పరిస్థితి మీరు తెచ్చుకోవద్దని. మరి ఇక్కడ ఇది ఒరిజినల్స్ ఎలా దొరుకుతాయని ఎన్నో చోట్లకి ఇప్పుడు గూగుల్ యూట్యూబ్ టైప్ చేస్తే karungali అని వస్తుంది, దిల్సుఖ్నగర్లో అని, తిరుపతిలో అని, గుళ్ళు కాడని, లేకపోతే స్వామీజీలు అని, ఆన్లైన్ అని. ఇవాళ రేపు అయితే డబ్బులు కట్టేస్తే ఆన్లైన్కి మీకు మీ ఇంటికే పంపిస్తాం మీ పేరు మీద, ఇది original అని చెప్తున్నారు. ఇంకా original అని చెక్ చేసుకోవాలంటే కావాలంటే నీళ్ళల్లో వేయండి, లేకపోతే పగలగొట్టి చూడండి, కొరికి చూడండి, ఇట్లా రకరకాలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని చెప్పినా నేను చెప్పేది ఒకటే, ఎందుకంటే ఇది మీకు ఆన్లైన్లో కానీ లేకపోతే ఇంకెక్కడ దొరికినా అది కంపల్సరీ డూప్లికేట్ అయి ఉండిద్ది. ఎందుకంటే కన్యాకుమారి మేము వెళ్ళినప్పుడు ఇంకొక సెకండ్ అయితే బై మిస్టేక్ నేను కొనుండేదాన్ని అనమాట. వాళ్ళ మాటలు నమ్మి అంత విధంగా నన్ను మానిఫెస్ట్ చేశారనమాట. ఎస్ నిజమే అని నమ్మేంత విధంగా చెప్పేశారనమాట కన్యాకుమారి ట్రిప్కి వెళ్ళినప్పుడు. సో అదృష్టం బాగుండి నాకు ఎందుకో డౌట్ వచ్చింది, కొనలేదనమాట. అయితే ఎందుకంటే ఆయన 250 అని చెప్పాడు, karungali మాల అంత చీప్గా ఎందుకు వచ్చింది అబ్బా సరే అని చెప్పేసి నేను ఇంకొకటి 2-3 పట్టుకోగానే కూడా నాకు కొంచెం తెలిసింది, సో తీసుకోలేదు. సో ఇక ఒరిజినల్స్ ఎక్కడ దొరుకుతాయి మీకు అని అంటే ఇది original అనమాట. ఈ original ఎక్కడ ఆన్లైన్లో కానీ పూజారులు గారు కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడ మీరు కొనొద్దు. ఇది original మేమే పంపిస్తున్నాం అని చెప్పినా కానీ మీరు నమ్మి చేయొద్దు. ఇది government వాళ్లే మనకి స్వయంగా వాళ్ళ స్వహస్తాలతో ట్యాగ్ ఇచ్చి, అంటే సర్టిఫికేట్ ఇది original అని. ఇప్పుడు మనము బంగారం కొంటే లేకపోతే ఒక క్రిస్టల్స్ అంటే ఇప్పుడు పగడాలు, పచ్చరాయి ఇట్లా ఇట్లా కొంటుంటాం కదా, మరకతం, ఇలా ఇదేమంటే కనకపుష్యరాగం, ఇలా మనకి 28 గ్రామ్స్, ఇది 18 గ్రామ్స్ అని ఎలాగైతే మనకి క్వాలిటీ ప్రకారం అమౌంట్ చేసి ట్యాగ్ ఇచ్చి దానికి బిల్ ఇస్తారు, గ్యారంటీ కార్డు ఇస్తారు. సో అలాగే గవర్నమెంటే మనకి, ఇది తమిళనాడు government అక్కడ నడుస్తుంది, ఆ గుళ్ళో నడుస్తుంది అనమాట. అక్కడికి వెళితే స్వయంగా సైజులు ఉంటాయన్నమాట. Big size, small size, medium size, 3 సైజులు ఉంటాయి మనకి. అంటే ఇప్పుడు చెప్పాను కదా క్వాంటిటీ ప్రకారం 18, 20, 20 అట్లా క్యారెక్టర్స్ వైజ్గా ఆ గుడికి వెళ్ళి మీరు స్వయంగానే వెళ్ళి తెచ్చుకోండి, లేదా మీకు తెలిసిన వారు ఎవరైనా ఆ గుడికి వెళుతుంటే అక్కడ తెప్పించుకోండి. ఇప్పుడు మీరు చెప్పిన వారందరూ కూడా, ఇప్పుడు రజనీకాంత్ సార్ అల్లుడు గారు వీళ్ళందరూ కూడా బయట ఎక్కడో కొనల, ఆ గుడికి సీక్రెట్ గా వెళ్ళి తెచ్చుకున్నారనమాట. అది ఎక్కడ అంటే తమిళనాడులో డిండిగల్ అనే ఏరియాలో పాతాళ శంభు మురుగన్ temple అనమాట. ఇది original. మరి నీకెలా తెలిసిందని మీరు అడగొచ్చు. చెప్పాను కదా, నాది అదే వే స్పిరిచువాలిటీ. మేమందరం గురువులమి, మేము ధ్యానులమి, మాకు ఎక్కడ ఏం జరుగుతుంది ఇలాంటివన్నీ కూడా, ఎక్కడ గురువులు ఉంటారు, ఇదేంటి అదేంటి అనేది మా రీసెర్చ్. సో కాబట్టి నాకు తెలుస్తాయి అనమాట, నాకు కాదు, సో మా గురువులకు తెలుస్తుంది, వాళ్ళ ద్వారా నేను తెలుసుకుంటున్నాను అనమాట. కాబట్టి ఇది డిండిగల్, తమిళనాడులో ఉన్న డిండిగల్ అనమాట. పాతాళ శంభు మురుగన్ temple గుడి పేరు అనమాట. సో అక్కడికి మనం వెళ్ళి నాయన దగ్గర స్వయంగా అక్కడ ఎవరుంటారు, శివుడు, పాతాళ శంభు మురుగన్, మురుగన్ అంటే కుమారస్వామి, శివుడు కూడా ఉన్నారు పక్కన కుమారస్వామి. మేము వెళ్ళాను కానీ వీడియో స్మాల్ వీడియో తీసాను, లాంగ్ వీడియో తీయలేకపోయాను. అందరం అక్కడ స్వయంగా వెళ్ళి నాయన దగ్గర దర్శనం చేసుకొని ఆయన మెడలో ఉంటాయి అనమాట ఇవి. అమావాస్య, ప్రతి అమావాస్యకి తీస్తారు పూజ చేసి. ఈ 15 రోజుల పాటు ఆయన మెడలో ఉంటాయి అనమాట. ఆ మెడలో 15 రోజుల పాటు పూజ చేసి ఆ మెడలో ఉన్న వాటిని తీసుకొచ్చి అప్పుడు మాత్రమే వీటిని అమ్ముతారు. అంతేగాని మెడలో వెయ్యకుండా మాత్రం వీటికి ఎనర్జీస్ రావు. ఇప్పుడు మేము కూడా క్రిస్టల్స్ అనేది డైరెక్ట్ చేయంగానే తెచ్చుకోగానే వేసుకోము. వాటికి డైలీ మెడిటేషన్ కూర్చొని ధూపం, కర్పూరం, హారతులు ఇచ్చి 2 రోజులు మెడిటేషన్ చేసుకున్నాక అప్పుడు వాటికి ఎనర్జీస్ వస్తాయని చెప్పి చెప్తాం. డైరెక్ట్ అయితే వెయ్యం. సో అక్కడ కూడా అంతే, 15 రోజుల పాటు ఆయనకి ఆయన మెడలో ఉంచి ఇవన్నీ కూడా ప్రతి అమావాస్య రోజు అమావాస్య రోజు మారుస్తారనమాట. ఆ 15 రోజుల పాటు ఆయన ఉంటే ఇంత ఎత్తున ఉంటాయి అనమాట. ఆయనకి నేను స్వయంగా ఆ విగ్రహాన్ని చూశాను కదా, దాదాపు ఇంత ఎత్తున మనం పెద్ద పెద్ద మాలలు కానీ మెడలో వేసుకుంటే ఎంత సైజు ఉంటుందో అలా కాళ్ళకి చేతులకి ఒంటి నిండా చుట్టేసి ఉంటారు. సో వాటిని తెచ్చి అదే పక్కన గుడి ప్రాంగణంలోనే ఒక సైడ్కి అన్ని ఇలా తగిలించుకొని సైజుల వారీగా కార్డులు ఇట్లా తగిలించుకొని మీకు ఏ సైజు కావాలో సెలెక్షన్ చేసుకోండి అని చెప్తారు. సెలెక్షన్ చేసుకోవచ్చు. తర్వాత వాటి మీద రేటు కూడా ఉంటుంది. ఇది నాకు వచ్చేసి మా వారిది వచ్చేసి 1200 పడింది, మా బాబుది వచ్చేసి 800 పడింది. ఇంకంతే, 800 రెండు, 1200 ఒకటి తీసుకున్నాను అనమాట. ఈ ఇంటికి వచ్చాక నేను ఇట్లా వెండిలో అల్లించుకున్నాను అనమాట. మామూలుగా వేసి అల్లించుకోవచ్చు, కానీ ఇవి పైన పక్కన క్యాప్స్ కూడా పెట్టొచ్చు, కానీ పగిలిపోద్ది, చెట్టు బెరడు అనమాట. మామూలుగా అయితే మనకి గట్టిగా ఉంటాయి, అవి డూప్లికేట్ అనమాట. ఇవి చాలా డెలికేట్గా ఉంటాయి. నేను తెలియక ఒకరోజు స్నానం చేశాను వీటి మీద, అప్పుడు ఉబ్బింది, చెట్టు బెరడు కదా కొంచెం. అప్పుడు చెప్పారనమాట అక్కడ వేయకూడదు, ఎలా వేసుకోవాలని నాకు ఆల్రెడీ తెలుసు, మర్చిపోయి స్నానం చేశాను అనమాట. సో అక్కడ పాదాల శంభు మురుగన్ టెంపుల్లో మనకి స్వయంగా దొరుకుతుంది, మీరు టైప్ చేసి చూడండి అనమాట.
ఇంక ఇది ఎలా వాడాలి అని అంటే ఎవరైనా వేసుకోవచ్చు, ఎప్పుడైనా ఎవరైనా వేసుకోవచ్చు. ఎలా వేసుకోవాలి అనేది లేడీస్ అయితే ఆ 3 డేస్ ఉంటాయి కదా మనకి, ఆ 3 డేస్ తప్ప సెకండ్ వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు మీరు నాకు చాలా వీడియోలో ఒక చెయ్యికి గాజు లేకుండా మీకు కనిపించాను, చాలా వీడియోలో కనిపించాను చూడండి. ఎందుకంటే ఆ చేతికి అప్పుడు నేను ఇలా చుట్టుకుంటాను అనమాట, ఇలా చుట్టుకుంటాను. అందుకని నా చేతికి గాజు ఉండేది కాదు, ఎప్పుడు ఇదే ఉంటాయి అన్నమాట, ఇదే ఉంటుంది. చాలా వీడియోలో మీకు గాజు లేకుండా కనిపించడానికి రీజన్ అదే. అయితే ఇలా వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు ఏం చేస్తారంటే ఇలా ఇప్పేస్తా, ఇప్పేసి అది <clears throat> పాకెట్లోనో మా వారికి ఇచ్చేసి వాష్రూమ్కి వెళ్ళి మళ్ళీ వస్తూ కాళ్ళు చేతులు కడుక్కొని నెత్తి మీద నీళ్ళు చల్లుకొని అప్పుడు మళ్ళీ వేసుకుంటాను అనమాట. ఈ లోపల మర్చిపోయి వీడియో కానీ తీసాను అనుకోండి, అట్లా మర్చిపోయి తీసిన వీడియోలో నేను హ్యాండ్కి గాజు లేకుండా మీకు పడిపోయాను అనమాట. రీజన్ అదే అనమాట. మీ అందరూ అనుకోవచ్చు ఏంటి అమ్మాయి అంతా ఓ స్పిరిచువాలిటీ అంటుంది అది ఇది కానీ గాజులు వేసుకోకుండా వీడియో తీస్తున్నాను, మీరు వీడియోలు తీసి పెట్టాను మీరు అనుకోవచ్చు. కాదు, రీజన్ ఇది. ఇటు సైడు karungali మాల ఉంటుంది, ఇటు సైడు తులసి మాల ఉంటుంది. లేదంటే రెండు మాలలు ఒక చేతికి వేసుకొని ఇటు ఇట్లా వాచి కానీ ఒక బ్రాస్లెట్ కానీ పెట్టుకుంటూ ఉంటాను. అందుకని మీకు చాలా వీడియోలు అలా కనిపించింది. ఇలాగే వేసుకుంటాను. మ్యాక్సిమం వాష్రూమ్కి వెళ్ళొచ్చి ఇంక మర్చిపోయి ఉంటాను వెంటనే వేసుకోవటం. అలా లేకపోతే బ్యాగ్ ఇంకొక చోటు ఉండి సంథింగ్ ఏదో ఈ లోపల ఒక్కొక్కసారి ఏంటంటే గుడికి వెళ్ళినప్పుడు మనము ఇచ్చిన టైంలోనే వీడియో తీయాలి. నాకైతే భూవరాహస్వామి కాడికి వెళ్ళినప్పుడు మా ఆయన అంత టైం ఇవ్వలేదు అనమాట. అందుకే పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి తీసాను, అప్పుడు కనిపించింది మేబీ మీకైతే. ఓకేనా? సో ఇంకెలా వాడాలి అని అంటే మనం వాష్రూమ్కి వెళ్ళినప్పుడు అలా తీయాలన్నమాట. తీసేసి తర్వాత నైట్ మెయిన్ పడుకునేటప్పుడు మాత్రం ఉంచుకోకూడదు, నైట్ పడుకునేటప్పుడు తీసేయాలి. డైలీ స్నానం చేసిన వెంటనే వేసుకోవాలి, వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు తీసేసేయాలి. ఇలా మనము డైలీ వేసుకోవాలి. ఆడవాళ్ళైతే ఆ 5 రోజులు కూడా వేయకూడదు. ఇంకొకటి ఈ చావులు వీటికి చెప్పాను కదా ఎనర్జీస్ని క్లీన్ చేసే ఉంటేని, కాబట్టి చావులు అలాంటి ప్లేసెస్కి వెళ్ళేటప్పుడు కూడా వేయకూడదు అంటారనమాట. ఎందుకంటే అక్కడ బాగా ఏడుస్తూ నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయి కదా, సో వీటి powers క్లీన్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట. కాబట్టి ఏంటి ఎక్కువ మంది ఏడుస్తూ ఉంటారు కదా, అందుకని వీటి ఎనర్జీస్ కొంచెం పోయే అవకాశాలు ఉంటాయి అని అంటారు. మనకి నాకు అంత పెద్దగా తెలీదు. సో కాబట్టి అలాంటి చోట్లకు కూడా వేసుకెళ్ళకూడదు. ఇంక మిగతా ఎప్పుడైనా వేసుకోవచ్చు. అంత జాగ్రత్తగా అంత పవర్ఫుల్గా మనం వాడుకుంటూ ఉండాలి. అమావాస్యకి పౌర్ణమికి కూడా మనము తీసి ధూపం అంటే కర్పూరము హారతులు అలా ఇస్తూ ఉంటే ఇంకెక్కువగా మనకి ఎనర్జీస్గా పనిచేస్తాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందా? ఈ వీడియో కూడా కొంచెం లెంత్ ఎక్కువ పోయినట్టుంది. ఓకేనా? అంటే మీకు క్లియర్ కట్గా అర్థం కావాలని చెప్పేసి ఎక్కువ టైం తీసుకుంటున్నాను. సో ఇంకా ఏమైనా ఎక్కడైనా అర్థం కాకపోతే అడ్రస్ కానీ ఇంకా క్లియర్గా మాకు అర్థం కాలేదు అనుకునే వారందరూ అనుకుంటే మెసేజ్ చేయండి. ఓకేనా? నేను క్లియర్ కట్గా అడ్రస్ ఎక్కడ ఎలా వెళ్ళాలి డీటెయిల్స్ మొత్తం క్లియర్గా మీకు చెప్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ కూడా ఆల్ బెల్ ఐకాన్ నొక్కండి. ఓకేనా? Bye bye.